చారు వల్ల నా చలపతి చనిపోయినట్లు నటిస్తూ ఉంటాడు ఆజ అతని కాళ్ళ దగ్గర దీపం పెట్టిన చెవి దగ్గరికి వచ్చి బాబాయ్ మీరు నటిస్తున్నారని నాకు తెలుసు చారు చేత మాల తీయించటానికే మేము ఈ నాటకం ఆడాము ఇప్పుడు మీరు బ్రతికే ఉన్నారని లేచి కూర్చోకపోతే నిజంగానే చచ్చిపోవాల్సి వస్తుంది నా మాట విని లేవండి బాబాయ్ అని చెవి దగ్గర చెప్పి ఉంటుంది అయినా కూడా చలపతి తెగ నటించేస్తూ ఉంటాడు తర్వాత వేడి వేడి సలసలా కాగిపోయే నీళ్లతో స్నానం చేయిస్తుంది ఆ తర్వాత చీమలున్న పూలమాలని వేస్తుంది ఎన్ని చేసినా కూడా అన్నింటినీ ఓర్చుకుంటూ చలపతి తెగ నటించేస్తూ ఉంటే ఈ లోపల చారు మత్తుమంది ఇచ్చేసి అతనికి స్పృహ కోల్పోయేలా చేస్తుంది తర్వాత అతన్ని పాతి పెట్టడానికి శ్మశానానికి కూడా తీసుకువస్తారు పాతి పెట్టే ముందర గోతిలో పెట్టిన తర్వాత చూడండి మీరు బ్రతికే ఉన్నారా లేచి కూర్చోండి లేకుంటే ఇప్పుడు కప్పి పెట్టేస్తే నిజంగానే చచ్చిపోతారు అని శ్రీను చెప్తున్నా కూడా అతను పలక్కుండా ఉలక్కుండా అలాగే గోతిలో పడుకొని ఉంటారు తర్వాత రామాకి ఒక అతను వచ్చి రిపోర్ట్స్ ఇచ్చి వెళ్ళి ఉంటాడు కుంకుమలో ఏదో కెమికల్ కలిసి ఉందని రిపోర్ట్స్లో వచ్చింది మేడం అందుకే ఆ కుంకుమ బొట్టు నల్లగా మారిపోయింది అని రామలక్ష్మి ఆ రిపోర్ట్స్ ద్వారా తెలుసుకొని వెంటనే ఆచకి ఫోన్ చేసి చెప్తుంది అయితే నిన్ను గమనించుకుంటూ కావాలనే ఎవరో కుట్ర చేస్తున్నారు రామా నేను తర్వాత కాల్ చేస్తాను ఇక్కడ ఒక పెద్ద డ్రామా నడుస్తోందిలే అని చారు చేసిన కుట్రలన్నింటినీ ఆచ చెప్తుంది ఎస్ వాళ్ళు ఎవరన్నది కనిపెట్టాలి అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది తర్వాత సౌర్య ఇంటికి రాగానే రే సౌర్య రామలక్ష్మి జాబుకి రిజైన్ చేయకపోతే ఇదిగో ఈ పేపర్స్ మీద సంతకాలు చేయించు అని ప్రేమిలా చెప్తూ ఉంటే అప్పుడే మెట్లు దిగుతూ వస్తున్న రామలక్ష్మి ఇదంతా వింటూ ఉంటుంది ఏంటమ్మా ఆ పేపర్స్ అని సౌర్య అడగటంతో డైవర్స్ పేపర్స్ నువ్వు రామలక్ష్మికి విడాకులు ఇవ్వాలి అని అస్మిత చెప్తుంది ఏంటి ఏం మాట్లాడుతున్నారు విడాకులు ఇవ్వాలనా అని సౌర్య అంటుంటే అవును కుదిరితే నీ భార్య చేత జాబ్ని రిజైన్ చేయించు లేకపోతే విడాకులు ఇచ్చేయమని చెప్పు ఇదిగో ఈ పేపర్స్ మీద సంతకాలు చేయించు సౌర్య ఏదో ఒకటి ఖచ్చితంగా రామ్ చేసి తీరాల్సిందే అని ఆ పేపర్స్ ని చేతిలో పెట్టడంతో సౌర్య ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు సార్ని రెచ్చగొట్టి మీరు విడాకులు ఇప్పించాలని చూస్తున్నారా చెప్తాం మీ సంగతి అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది